హలో మిత్రమా, హిమాలయాల్లో ఒక పర్వతం ఉంది. అదే మన పరమశివుడి నివాసం అంటారు. కానీ ఇప్పటి వరకు దాన్ని ఒక్క మనిషి కూడా ఎక్కలేకపోయారు. ఎందుకో తెలుసా? ఇది భూమిపై దాగున్న అతిపెద్ద మిస్టరీ. ఈ వీడియోలో మనం దాని గురించి తెలుసుకుందాం. కైలాస పర్వతం వెనుక దాగున్న అద్భుతమైన నిజాలు. కైలాస పర్వతం ఇది ప్రపంచంలోనే అద్భుతమైన ప్రదేశాల్లో ఇది ఒకటి. అసలు దీన్ని ఎవరూ ఎక్కలేరు. ఎందుకో తెలుసా? చైనా ప్రభుత్వం ఇప్పటి వరకు ఎవరికీ ఎక్కే అనుమతి ఇవ్వలేదు. అది సైనిక పరిరక్షణ కోసం కాదు, అది అక్కడి ప్రకృతిలో దాగిన ఒక మిస్టరీ కోసం. ఆ పర్వతం చూడడానికి అచ్చం శివలింగం ఆకారంలో కనిపిస్తుంది. సరిగ్గా నాలుగు వైపులా సమాంతర గోడలు. విజ్ఞాన శాస్త్రం ఏం చెబుతుంది అంటే ఇది ఒక ప్రాచీన పిరమిడ్ కావచ్చునని చెబుతుంది. ఇంకా మరికొన్ని రిపోర్ట్స్ ప్రకారం, కొన్ని కథనాల ప్రకారం, అంటే ఆ పర్వతం దగ్గరికి వెళ్ళిన వారు చెబుతున్న ప్రకారం అక్కడ సమయం తిక్కగా నడుస్తుంది అని అర్థం. అనగా అక్కడ పన్నెండు గంటలు ప్రయాణం చేస్తే రెండు మూడు రోజులు గడిచినట్లుగా అనిపిస్తుందని తెలిపారు. అది నిజమా లేక మానసిక అనుభూతి పొందడమా? కానీ ఇప్పటి వరకు దాని గురించి శాస్త్రీయ ఆధారాలు ఏమీ కూడా లేవు. ఇది మానవుల గుండెల్లో ఒక బలమైన మిస్టరీ కథ. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఇక్కడ భూమికి భిన్నంగా పనిచేస్తుందా? ఇక్కడ నాలుగు మతాల వారు కూడా దీనిని పవిత్రంగా భావిస్తారు. హిందూ మతాల్లో ఇది శివుడి నివాసం. బౌద్ధ మతంలో ఇది దైవిక ప్రకాశానికి నిలయం. జైనం మతం ప్రకారం అక్కడ మొదటి తీర్థంకర ఆధ్యాత్మికత పొందిన అనుభవం స్థలం. ఇక బోన్పో మతంలో యక్ష దేవతల నివాసంగా భావిస్తారు. ఇంతమంది దేవుళ్ళ ఆధ్యాత్మికత కేంద్రంగా ఉన్న ఈ పర్వతం ఇప్పటి వరకు ఎవరు ఎక్కలేకపోవడం అద్భుతమైన ఒక మిస్టరీ. అసలు ఇది ప్రకృతి నిర్మితమా లేక దేవతల చేతి శిల్పమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి ఆశ్చర్యకరమైన నిజాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి.